V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. 77710777720.
ఓకే. నీకు మామూలుగా ఆఫర్స్ ఎలా వస్తాయి?
అంటే అమ్మే బేసికల్లీ నా మేనేజర్. అమ్మ మాట్లాడుతుంది, ఇది ఇది అని మాట్లాడుతుంది. ఒకవేళ నరేషన్ ఉంటే నరేషన్ నేను అమ్మ కలిసి ఉంటాం. ఇంకా అది అమ్మ కాల్, అమ్మ ఓకే అంటే నాకు నచ్చితే అమ్మకు ఒక మాట చెప్తా, అమ్మ నాకు నచ్చింది ఇది చేస్తాను. 90s కూడా అంతే. నేను 90s అప్పుడు నాకు వెనకాల నాకు ఇక్కడ నర్వ్ సిస్టమ్ ఉంది కదా, కొంచెం అటు ఇటు అయింది, అది డిస్టర్బ్ అయింది ఒక షూట్ వల్ల. ఆ షూట్ వల్ల నాకు లుక్ టెస్ట్ ఆ రోజు. నేను ఐసీయూ అంటే ఎమర్జెన్సీ వార్డ్లో ఉన్నాను, పడుకొని ఉన్నాను, నాకు సిలైన్ ఎక్కిస్తున్నారు. కాల్ చేశారు వాళ్ళు, ఇట్లా లుక్ టెస్ట్ ఉంది రావాలి అంటే, అవ్వదండి మా బాబు ఇట్లా ఉన్నాడు, ఇలా ఏదో B12 calcium తక్కువ ఉంది అవ్వదు అంటే, నేను అప్పుడే లేసా వెళ్దాం, ఎందుకంటే దానికంటే ముందు ఆడిషన్ ఇచ్చా ఈ క్యారెక్టర్ కూడా. నాకు ఎందుకో నచ్చింది ఆ క్యారెక్టర్, అందరు కనెక్ట్ అవుతారో నాకు అనిపించింది. అమ్మకి ఆ రోజే చెప్పా వెళ్తున్నప్పుడు, దేవుడు కనుక నాకు ఇది నాకు ఈ సినిమా ఇవ్వాలని కోరుకున్నా. కాల్ వచ్చింది లుక్ టెస్ట్. నేను అడిగా అమ్మ తీసేద్దాం, వీళ్ళు కావాలని సిలాని ఎక్కిస్తున్నారు డబ్బులు లాగేసుకోవడానికి తీసేద్దాం అన్న. అమ్మ వద్దు, ఒకసారి వాళ్ళని వేరే ఆప్షన్స్ ఉన్నారో లేదో కనుక్కొని వెళ్దాం, నువ్వే ఒక్కడివే ఆప్షన్ అంటే వెళ్దాం, లేదంటే లేరు మేడం ఒక్కళ్ళే ఆప్షన్, ఒకవేళ ఒకసారి మీరు రండి, మౌలి ఇంకా అక్షయ్ అన్న వాళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు ఆప్షన్, అక్కైతే ఒకటే ఆప్షన్, నేను ఒకటే ఆప్షన్. నేను డైరెక్ట్గా పెరగన్నం తినేసి కొబ్బరి బొండ నీళ్ళు తాగేసి వెళ్ళిపోయా. ఇప్పటికే చాలా మత్తులో ఉన్నా. అది ఇంకా కొట్టుకుంటూనే ఉంది. వెళ్ళాను, షార్ట్ నాకు కొన్ని ఫోటోలు తీసారు. ఇప్పుడు ఫోటో ఉంటుంది నా దాంట్లో, చాలా జిడ్డు ఉంటా, చాలా గుంట కళ్ళతో, చాలా ఇల్లు ఉంటా. అది అయినా నాకు ఆ సినిమా ఎందుకో చేయాలనిపించింది. సో అలాగా 90s.
90s. 90. అచ్చా, స్టోరీ
ఈ సినిమా కూడా ఇలానే అనిపించింది నాకు.
నీకు ముందే స్టోరీ చెప్తారా?
స్టోరీ అనేది చెప్పలే నాకు. నా ఆదిత్య అన్న నా క్యారెక్టరైజేషన్ ఏంటో చెప్పాడు. వీడు బ్యాక్ బెంచ్, చదువుకోలేదు, ఆదిత్య ఆడి పేరు, నీకు ఆదిత్య ఎవరు తెలుసా ఇక్కడ అంటే తెలియదు అన్న, నేనే అన్నాడు అప్పుడు. ఓ ఓకే ఓకే అని ఇది నా క్యారెక్టర్ ఏంటి ఇలా ఇలా ఒకటి సీన్ చెప్పి, ఎమోషనల్ సీన్ ఉంటుంది 90sలో, ఆ సీనే ఫస్ట్ ఫస్ట్ నా ఆడిషన్. దాని తర్వాత నో డబల్ మీనింగ్ ఉంది, అది నా సెకండ్ ఆడిషన్. ఒకసారి మళ్ళీ third time look test.
Okay. నువ్వు ప్రాక్టీస్ చేస్తావా? క్యారెక్టర్లోకి వెళ్ళిపోతావా నార్మల్గా?
అంటే అది ఒక్కసారి క్యారెక్టర్ అర్థమైతే వెళ్ళిపోతాను, అంతేం లేదు. మరి ముందు నుంచే ప్రాక్టీస్.
నార్మల్గా కష్టంగా ఉంటుంది కదా. ఎప్పుడైనా తిట్లు కాసావా ఏదైనా డైరెక్టర్ దగ్గర? స్టార్టింగ్ వినయ విధేయరామ గురించి చెప్పు.
వినయ విధేయరామలో అంటే ఫస్ట్ 5 డేస్లో నాకు ఫస్ట్ 4 డేస్ సరిగ్గా జరగలేదు. మొత్తం 10 డేస్ ఎంత జరిగింది. 5 డేస్ నాకు ఫస్ట్ 5 డేస్ ఏం జరగలేదు. ఈ అన్నలకి అందరికి జరుగుతూ ఉంది, వాళ్ళు తిడుతున్నారు, ఆయన తిడుతున్నారు అని మా అమ్మ చెప్పింది వచ్చి, నాన్న ఇలా తిడుతున్నారు నువ్వు జాగ్రత్తగా చెయ్యి. నాకు భయం ఆబ్వియస్గా తిడతారంటే పిల్లోనిగా, ఇంకా చిన్న పిల్లోని కాబట్టి భయం. ఆ భయంతో వెళ్ళాను. ఫస్ట్ టేక్ ఇలా కుదిరేది రైట్ హ్యాండ్తో పట్టుకో, నేను బేసికల్గా లెఫ్ట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్తో నేను ఏదైనా పట్టేసుకుంటా ఫాస్ట్గా, రైట్ హ్యాండ్తో పట్టుకోవడం నాకు భయం. ఇలా ఇలా చెయ్యనా ఇది చెప్పేశారు, బేటా ఇలా చెయ్యి, ఇది కింద వస్తుంది, ఆయన కత్త తెస్తే నువ్వు పట్టేసుకుంటా.
సార్ పక్కన టీ బ్రేక్‌కెళ్ళాడు. విలన్ అన్న, అన్న ప్లీజ్ అన్న కొంచెం ప్రాక్టీస్ చేద్దామన్నా అంటే 2, 3 సార్లు, 2, 3 సార్లు కూడా అవ్వలే.
హ్మ్.
అంతలో సార్ వచ్చేసారు. రెడీ అమ్మా అంటే నేను రెడీ అనేసా.
హ్మ్.
ఇంకేం చేస్తా?
హ్మ్.
రెడీ అనేసారు.
భయంకే.
అదే ఇంకా సేమ్ అది అయింది. రక్తం కారింది. ఆయన వదిలాడు. సొప్పమని పట్టుకున్నా భయంతో.
ఆ!
ఫేస్‌లో కోపంతో, భయంతో ఇలా పట్టుకున్నా. దేవుడి దయ వల్ల అది ఓకే అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ షూట్ ఏడు అది ఇంకా నుంచి అన్నీళ్ళు చదువుకుంటారు, పని చేస్తారు.
ఆ!
అది సింగిల్ టేక్‌లో అయిపోయింది గానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఫ్యూ టేక్స్ అయ్యాయి.
హ్మ్. ఓకే. నీకు ఎవరైనా యాక్టర్స్ టచ్‌లో ఉంటారా? నీతో మాట్లాడడం?
ఇప్పుడు మౌళి అన్న వాళ్ళందరూ ఉన్నారు.
హ్మ్.
ఇంకా ఎదుగుతున్న కొద్దీ ఇంకా పెద్ద పెద్ద యాక్టర్‌తో కలుస్తానేమో అని కోరుకుంటున్నాను.
హ్మ్. ఏ లిటిల్ హార్ట్స్‌లో ఎందుకు చేయలే మరి?
లిటిల్ హార్ట్స్‌లో అది డైరెక్టర్ ఇష్టం. నన్నెందుకు పెట్టుకోలేదు, నన్నెందుకు పెట్టుకోలేదు అంటే ఇంగ ప్రతిదానికి ప్రతిసారి నన్ను అన్నని, నన్ను అన్ననే చూపిస్తే 90s లాగే ఉందేరా అని జనాలు కూడా అనుకుంటారు కాబట్టి ఒక చేంజ్ చేస్తే ఏముంది.
<laughs> ఆ! ఓకే. ఓహ్! బానే ఉంది నాలెడ్జ్ మొత్తం సినిమాల మీద. నువ్వు ఎప్పుడైనా నార్మల్‌గా ఖాళీ ఉన్న టైంలో టీవీ చూసుకొని ఇలా యాక్టింగ్ నేర్చుకోవడం గాని, యాక్టింగ్ చూడడం గాని చేస్తావా?
మా అమ్మ సినిమాలు చూసేటప్పుడు ఫస్ట్ పాయింట్ అదే చెప్తది. ఓటీటీలో ఏ సినిమా నువ్వు సినిమా చూడకు, వాళ్ళ యాక్టింగ్ చూడు, వాళ్ళ యాక్టింగ్ చూడు, వాళ్ళ యాక్టింగ్ చూడు అంటది.
హ్మ్. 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 మీ అమ్మగారి వల్లే నువ్వు యాక్టర్ అయ్యావా?
లేదు లేదు, నా ఇంట్రెస్టే.
హ్మ్.
కానీ అమ్మకు కూడా ఒకటి ఉంటది కదా, నా కొడుకుని చూసుకోవాలి పెద్ద స్క్రీన్ మీద అని.
అవును. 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 అవును.
ఇప్పుడు మా అమ్మ బాధ ఏంటంటే మా కొడుకు కామెడీ కాదు అన్నీ చేయగలుగుతాడు.
హ్మ్.
నాకు తెలుసు, మా అమ్మ తెలుసు. డైరెక్టర్ ఒక్కసారి నాకు కామెడీయే కాకుండా హీరో చిన్నప్పుడు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు ఒక క్యారెక్టర్ ఇస్తే దాని మీద వెళ్తుందా, ఇప్పుడు 90s వచ్చిందా దాని మీద ఒక బ్యాక్ బెంచర్ అలానే ట్రాక్ నడుస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఆ ట్రాక్ని లెఫ్ట్ నుంచి రైట్ తిప్పాలి అంటే
హ్మ్. హ్మ్. కానీ ఒక క్యారెక్టర్ వచ్చిందంటే అవే ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ ఎక్కువొస్తాయి కదా సినిమాలు.
అంతే. అంటే ఇప్పుడు అలా అనేసుకుంటారు ఇంక అంతే. ఇప్పుడు శివ గారు ఇంటర్వ్యూయర్ అనుకుంటారు కానీ ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత మీరేంటో తెలిసింది,
హ్మ్. హ్మ్. ఓహ్! అబ్బో! బిగ్ బాస్. <chuckles> అవును.
మీరేంటో తెలిసింది, మీరు గేమ్ ఆడతారు, ఇది ఫిజికల్గా ఇది అది అని తెలుసుకున్నారు.
అవునా! ఆ!
లేకపోతే ఈయన ఇంటర్వ్యూయర్ క్వశ్చన్ అడగను తప్ప ఏం చేయడు పెద్ద అనుకుంటారు అంతే.
ఆ! ఇది ఓహో! నేను మనసులో మాట కాదు.
లేదు లేదు, మనసులో మాట నాకు మీ టాలెంట్స్ ఉండుంటాయి కదా.
ఆ! ఆ! ఆ!
అలానే ఒక్కసారి ఎట్లా అనుకుంటారు అదే అనేసుకుంటారు. ఇంకా
హ్మ్. హ్మ్. ఇంకా ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్‌లే ఎక్కువొస్తాయి.
ఇప్పుడు హైదరాబాద్లో బస్ స్టార్ట్ అయితే హైదరాబాద్లోనే తిరుగుతూ ఉన్నారు కదా, వేరే బెంగళూరుకి చెన్నైకి కూడా వెళ్ళాలి అంతే.
హ్మ్. ఆ! ఆ! అవును. అవును. నీకు యాక్టింగ్ నేర్పించిందే తిరువీరు.
తిరిగి అంటే మెంటర్స్ అక్కడ.
మా మెంటర్స్ టైప్. ఆ! మరిప్పుడు ఈ ప్రీ వెడ్డింగ్ షోలోనే ఆయనతోనే యాక్ట్ చేస్తున్నప్పుడు నీకేమి భయం గాని అలాంటిది ఏమి ఎయలే?
అంటే తిరువీర్ సార్ మా అన్న లాంటోడు, అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి.
హ్మ్.
ఆయన ఒళ్ళో ఆయన హెయిర్ స్టైల్ చేసేటోడు, నేను పడుకునేటోళ్ళ సార్ నువ్వు ఫోటోస్.
ఆ!
నేను ఒకసారి సార్ చిన్నది అప్పుడు రెడ్మీ ఫోన్ ఉండేది ఎర్రది, ఇట్లా పట్టుకొని ఫోటో తీస్తే హెయిర్ స్టైల్ తీస్తే ఫోటో తీసా.
ఆ! ఆ! ఆ!
దాంతో ఎవ్రీ నైట్ ఆయన పడుకునేటప్పుడు నాకు హెయిర్ స్టైల్ చేయరా అనేటోడు.
హ్మ్. హ్మ్.
విచిత్రం విచిత్రం హెయిర్ స్టైల్ చేసేటోడిని.
పిలకలు.
జెల్లు ఉండేది అక్కడ పక్కన, ఏ జెల్లు అది ఉందో ఎక్స్పైర్ అయిపోయిందో లేదో కూడా తెలియదు.
ఆ!
ఇటు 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 సార్ బాగుందా అంటే బాగాలేదురా అంటే పిల్లోడిని ఎడుతా, సూపర్ రా సూపర్, ఇంకా హెయిర్ స్టైల్ చేయి ఇంకా హెయిర్ స్టైల్ చేయి, ఆయన నిద్ర వచ్చేవారు చేయించుకునేటోళ్ళు.
ఆ! ఆ!
అలాగే
<laughs> అది మసాజ్ లాగా అయిపోయింది.
<laughs> బేసికల్గా అదే అనుకుంటా.
ఆ! మీ మమ్మీ, డ్యాడీ ఏం చేస్తారు?
నాన్న central government officer, senior accounts.
హుహు.
అమ్మ నా మేనేజర్.
అలాగా.
మేనేజరా?
అంతే కదా మరి.
అమ్మ అనొచ్చుగా. అమ్మ అన్ని చూసుకుంటుంది అనొచ్చుగా.
మేనేజరే కదా మరి ఇప్పుడు.
ఓడియమ్మా. ఇంకా నువ్వు ఒక్కడవా? ఇంకా అన్నయ్య ఈ ఫీల్డ్కి సంబంధం లేదా?
మా అన్న కూడా ఉన్నాడు. చాలా ఇష్టం మా అన్నకు బేసికల్గా డైరెక్టర్ అవుదామనే.
ఓహ్! మీ అన్న డైరెక్టర్.
కానీ అమ్మ ఈ సాఫ్ట్వేర్ ఇప్పుడు కరెంట్లీ వర్కింగ్, నువ్వు పర్ఫెక్ట్గా లైఫ్లో సెటిల్ అయిన తర్వాత ఇందులోకి రా అని మా అమ్మ.
హ్మ్. నిన్ను హీరో చేద్దాం అనుకుంటున్నారా మీ అమ్మ?
హీరో కాదు, ఒక ఆర్టిస్ట్, అన్నీ చేయగల ఒక ఆర్టిస్ట్.
ఆ! ఓహ్! ప్రీ వెడ్డింగ్
హీరో అయినా నాకు ఓకే, విలన్ అయినా నాకు ఓకే, కామెడియన్ అయినా నాకు ఓకే. అలా అని హీరో అంటే హీరో కాదు, కామెడియన్ అంటే కామెడియన్ కాదు, విలన్ అంటే విలన్ కాదు, ఆల్రౌండర్.
ఆల్ రౌండర్. అన్ని క్యారెక్టర్స్ చేయగలరు. కానీ ఇప్పటి వరకు నీది ఓన్లీ కామెడీ చూసారు. కానీ నీది ఒక
చిన్నప్పుడు అదే హీరోయిజం కొంచెం, ఇప్పుడు అంటే చాలా చేశా కానీ కంబ్యాక్ ఇచ్చింది 90s Vinaya Vidheya Rama పేరు తర్వాత.
హ్మ్. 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 ఓకే. Pre wedding show. హ్మ్. ఇందులో నీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది? నిన్ను ఇందులో ఏమైనా కొత్తగా చూసుకోవచ్చా నిన్ను?
అంటే బేసికల్ చాలా కొత్తగా శ్రీకాకుళం కాబట్టి శ్రీకాకుళం స్లాంగ్ ఉంటుంది మొత్తం.
మందే. ఆ!
<chuckles> అంటే సడన్గా అసలు ఎంత నేను ఇప్పుడు హైదరాబాద్ టు అరకు వచ్చిన తర్వాత వైజాగ్ టు అరకు పైకి ఘాట్స్ ఎక్కుతున్నప్పుడు అసలు నాకు ఇంత చేసిన స్లాంగ్ రావట్లేదు, నాకు వచ్చేది ముందు.
<chuckles> శ్రీకాకుళం. హ్మ్. హ్మ్.
అసలు ఇట్లా అరకు దగ్గరికి ఎంటర్ అయ్యామా ఎందుకో శ్రీకాకుళం స్లాంగ్ తగిలేస్తుంది, శ్రీకాకుళం తగిలేస్తుంది, అమ్మో నాకు వస్తుందమ్మా, నాకు వస్తుంది, నాకు ఏదో అప్పుడు ఇప్పుడు మళ్ళీ మర్చిపోయినట్టున్నా, నాకు తెలీదు, నువ్వే చెప్పాలి నాకు ఉందో లేదు ఇప్పుడు స్లాంగ్.
హ్మ్. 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 ఆ! నేను మాట్లాడు.
అయితే డైరెక్టర్ బేసికల్గా శ్రీకాకుళం కాబట్టి ఆయన చెప్పేటోడు, ఇలా చేసేటోడు. బేసికల్గా అన్నకి ఎలా చెప్తే అలా కావాలి.
హ్మ్.
నేను ఇంత కూడా డైలాగ్ వద్దు వద్దు కొంచెం తగ్గించు ప్లీజ్ ప్లీజ్, అది సటిల్ సటిల్ సటిల్.
ఓవర్ ఎక్కువ చేయక. సెటిల్. ఆ!
నేను ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అన్న, నా వేలో నేను చేస్తే బాగుంటుంది. కానీ నేను డబ్బింగ్ చెప్తున్నప్పుడు చేశాను నేను ఏంటో అలానే చేస్తే కరెక్ట్ ఆ క్యారెక్టర్.
హ్మ్.
బేసికల్గా ఫుల్ తిండిపోతూ ఎప్పుడు డబ్బులు పెడితే ఎప్పుడు తిందామా అని నా క్యారెక్టర్ బేసికల్గా.
హ్మ్. హ్మ్.
అందులో కక్కురుతోడు తిండిపోతూ డబ్బుల కోసం వర్క్ చేసే ఒక చిన్న అసిస్టెంట్ అన్న దగ్గర, లైట్ పట్టుకోవడం తప్ప వాడికి ఏం రాదు అంతే.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. నీకు చిన్న నత్తుందా?
నాకా అంటే చిన్నప్పటి నుంచి నత్తుంది, ఇప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏసీ వల్ల
ఆ! <chuckles> వణుకుతుందా? మొన్న స్టేజ్ మీద ఒక ఇది చేసావు కదా! స్క్రిప్టా? లైక్ మాట్లాడడం అవన్నీ.
ఏది ఏడ్చేదా ఏడుస్తుందా అంటే బేసికల్గా 90s trailer రిలీజ్కి అనుకుంటా నేను ఏడ్సా.
ఆ! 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 ఆ!
నేను ఏడ్చిన రీజన్ ఎవ్వరికి తెలియదు.
ఆ!
అంటే మంచి క్యారెక్టర్ వచ్చిందని ఒకవైపు అది ఒక రీజన్.
హ్మ్.
కానీ నేను వచ్చేటప్పుడు కార్లో వస్తున్నప్పుడు స్పీచ్ అనుకో అంది మా అమ్మ.
హ్మ్.
స్పీచ్ మా మావయ్య మా అమ్మ వచ్చేసింది అప్పటికి. నేను మా మావయ్య కార్లో వెళ్తున్నాను, నేను స్పీచ్ అనుకో అని కాల్ చేసింది అమ్మ. సరే అమ్మ అని. మీరు చూస్తే స్పీచ్లో ఇంకా 6 రోజులు ఉందండి మా 90s అనే వెబ్ సిరీస్ కంటే. దాని తర్వాత వెంటనే ఏడుపు ఉంటుంది.
హ్మ్.
నేను అదొక్కటే అనుకొని పడుకున్నా.
హ్మ్.
ఏమో ఎట్లా పడుకున్నా నాకు తెలియదు.
హ్మ్.
లేదు వచ్చేసరికి అదే ట్రాఫిక్ జామ్. మా అమ్మ కాల్ చేస్తుంది, ట్రైలర్ రిలీజ్ అయిపోతుంది, ట్రైలర్ నువ్వు ఇంకా రాలేదు, నీకోసమే వెయిటింగ్, ప్రెస్ మీట్ కూడా అయిపోయేటట్టుందని.
హ్మ్.
అప్పటికి ప్రెస్ మీట్ స్టార్ట్ అయ్యి నన్ను భయపెట్టడానికి అదొక రీజన్.
హ్మ్.
నేను స్పీచ్ ఏం అనుకోలేదు, అదొక రీజన్. అసలు నాకు ఇంత మంచి character after a long time ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఒక గ్రాటిట్యూడ్‌తో ఏడ్సా.
హ్మ్.
కానీ మెయిన్ రీజన్ స్పీచ్ ఏం ప్రిపేర్ కాలేదని.
హ్మ్. హ్మ్.
ఇంకా 6 రోజులు ఉందండి మా 90s అనే వెబ్ సిరీస్‌కి.
హ్మ్.
మీరు చూడండి వీడియోలు అదే ఉంటది.
హ్మ్.
దాని తర్వాత స్టార్ట్ అవుతది.
ఆ!
ఏదేదో thank you ఇది, అది thank you, అది thank you. అందుకే దాన్ని బేస్ చేసుకొని నేను వాటర్ బాటిల్ పెట్టుకొని నీళ్ళు కొట్టుకొని ఏడ్సా అంతే.
మొన్న ఇమిటేట్ చేసుకున్నావు అన్నావు కదా!
ఆ! అది.
బాగా వైరల్ అయింది కదా!
ఆ! చాలా.
దాని గురించి. <chuckles> నీకు ఎవరెవరితోనే ఏదైనా పెద్ద హీరోలతోనే వాళ్ళతోని మళ్ళీ యాక్ట్ చేయాలని ఉన్నదా?
అంటే నా ఫేవరెట్ హీరో నవీన్ పోలిశెట్టి గారితో అయితే చెయ్యాలి. ఒక మంచి క్యారెక్టర్, ఒక లాంగ్ లెంగ్త్ క్యారెక్టర్. ఇప్పుడు తిరువీరు గారు నా కాంబినేషన్ ఎలా ఉంటదో అలాంటి వేరే అదే కాకుండా వేరే టైప్ ఆఫ్ కాంబినేషన్ ఫస్ట్ నేను అడ్మైర్ చేసే నవీన్ పోలిశెట్టి గారితో, దాని తర్వాత ఇంకా పెద్ద పెద్దోళ్ళతో చేయాలని కోరుకుంటున్నాను.
ఎందుకు నవీన్ పోలిశెట్టి?
ఎందుకో ఆయనలో ఒక వైబ్ ఉంటది ఆ సినిమా.
హ్మ్.
ఒక్కసారి టైం తీసుకుంటాడు. చాలా టైం. ఒక్కసారి బరిలో దిగాడంటే ఆయనే కొడతాడు హిట్ అన్నట్టు.
హ్మ్.
ఎంతమంది పోటీ ఉన్నా ఒక్కసారి బరిలో దిగాడంటే అయిపోయినట్టే.
హ్మ్. ఓకే. నీ ఫేవరెట్ హీరో నవీన్ పోలిశెట్టి.
నవీన్ పోలిశెట్టి.
ఇంకా ఏ హీరోస్ లేరు?
ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అలా అని కాదు. Naveen Polishetty comes first.
Okay. నీకు డాన్స్ వచ్చా?
డాన్స్ నేర్చుకున్నా.
నేర్చుకుంటున్నావా? అంటే ఈ ఇండస్ట్రీ ఏదైనా హెల్ప్ అవుతదా అని హీరోగా.
ఆ! హ్మ్. హీరోగా అంతే.
యాహ్! ప్రీ వెడ్డింగ్ షో గురించి ఏం చెప్తావు? ఎందుకు చూడాలి అనంటే సినిమా?
మీరు
నీకోసం చూడొచ్చా సినిమాని?
చూడాలి. నా కోసం అయితే చూడాలి. నా అందాన్ని చూడడానికి.
ఓహ్! <chuckles> అందానికి ఆ ఫేస్
నాది చాలా మీరు పడి పడి నవ్వుకునే సీన్స్ ఉంటాయి. ఇప్పుడు 'లిటిల్ హార్ట్స్‌లో' సెకండ్ హాఫ్‌లో పాట ఉంటదా?
హ్మ్.
అలాంటివే నాకు 2, 3 సీన్‌లుంటాయి. చాలా తక్కువ స్పాన్ ఉంటాయేమో నాకు తెలీదు గానీ, నేను డబ్బింగ్ చెప్పినోడికైతే I loved it.
హ్మ్.
నేను ఎంతవరకు చూసానో అంతవరకు నా సీన్స్ మా నాన్న వచ్చాడు ఆ రోజు డబ్బింగ్‌కి. మా నాన్నే నవ్వడు అసలు. జబర్దస్త్‌లో ఆది జోకులు తప్ప మా డ్యాడీ ఏ జోకులకి నవ్వడు.
ఆ!
అలాంటిది నా క్యారెక్టర్ చూసి మా డ్యాడీ పడి పడి నవ్వాడంటే నాకు ఒక సాటిస్ఫాక్షన్, ఈ సినిమా ఆడుతది.
ఆ! ఆ! ఆడతది.
అది.
ఆ!
తిరుపతి సార్ ఒప్పుకున్నాడంటేనే మీరు ఆలోచించాలి.
అవును.
ఎందుకంటే నేను చాలా రోజులు ఉన్నప్పుడు అరకులో నుంచి కాల్ నుంచే వింటున్నారంటే నరేషన్స్ మీరు ఆలోచించాలి.
అవును.
ఎంత సెలెక్టివ్ సార్.
హ్మ్.
చాలా క్లీన్ కామెడీ. మీరు పడి పడి అంటే సినిమా చూడ్డానికి రారు మీరు.
హ్మ్.
ఒక ప్రీ వెడ్డింగ్ షో వల్ల ఎట్లా ఒక రియల్ లైఫ్ స్టోరీస్ చూసినట్టు ఉంటది. ప్రశాంతంగా అసలు ఏం ఆలోచించకుండా, అసలు లాజిక్‌లు పెట్టకుండా మీ బ్రెయిన్ ఇంట్లో వదిలేసి వచ్చి జస్ట్ నవ్వుకోవడానికి సినిమాకి రండి అంతే.
బ్రెయిన్ ఇంట్లో ఆల్రెడీ అందరూ వదిలేసి వస్తారు.
<laughs>
<laughs> Okay. Done. Thank you Rohan.
ఇక్కడ ఇలా చేశాడు, ఇక్కడ అలా జుట్టు ఎగిరింది, తగ్గింది, ఆ లాజిక్‌లు వదిలేసి జస్ట్ సినిమా చూడండి అంతే.
హ్మ్. ఓకే. తిరువీరు గారి కోసం చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు?
Tiruvuru sir super great actor. అసలు ఇంత కూడా తప్పేనా అసలు దాన్ని ఒప్పుకోరు.
హ్మ్.
నేనే తప్పు చేశానే అంటారు.
హ్మ్.
ఒక సినిమాలో కూడా ఇప్పుడు మా ప్రమోషన్స్ కూడా ఏదో పెద్ద చాలా మోనోలాగ్ లాంటి డైలాగ్.
హ్మ్.
అసలు ఆయన కోపం ఇప్పుడు తప్పు చేస్తే సారీ సార్ ఇంకోటి చేద్దామని ఆయనకైనా తిట్టుకుంటారు. ఛే! నీకు రావట్లేదు చెయ్యి అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను తిడుతున్నారేమో నాకు భయం వచ్చేస్తుంది ఒకసారి.
<laughs> ఆ!
ఒక పెద్ద లెంత్ డైలాగ్ చెప్తున్నప్పుడు ఇది కాదు sir needs perfection, he's a perfectionist.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు వర్క్ మీద ఎంత శ్రద్ధ పెడితే అసలు ఫోన్ సైలెంట్ ఎప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్యారవాన్కి వెళ్తేనే ఫోన్ ఓపెన్ చేస్తారు తప్ప అసలు అలాంటప్పుడు చూడరు అసలు phone.
హ్మ్. అందుకే నీ ఫేవరెట్ హీరో ఎవరంటే నవీన్ పోలిశెట్టి అన్నావు, త్రివీర్ బ్రోని వదిలేసి.
<laughs> అలా ఏం కాదు.
Thank you Rohan. And ఇంకా మంచి సినిమాలతోటి మళ్ళీ మన తెలుగు ప్రజలందరినీ మంచిగా ఎంటర్టైన్ చేస్తాను.
మళ్ళీ మా శివాజీ గారి ఎస్ఎస్ఎస్ మూవీకి వస్తా, మళ్ళీ మీరే లేకపోతే ఇంకెవరైనా
మళ్ళీ నేనే ఏ మనమే మంచిగా ఇంకొక మంచిగా ఇక ఇలా కూర్చొని ఫార్మల్గా కాకుండా మంచిగా కొత్తగా ఏదైనా ప్లాన్ చేద్దాం తప్పకుండా.
Sure.
ఇంకొక ఇంటర్వ్యూ చేద్దాం. Wish you all the best and congratulations.
Thank you, and please do watch pre wedding show November 7th only on theatres.
And please do watch this interview.
Already చూస్తున్న వాళ్ళకి చెప్తున్నా, మీరు ఎట్లా ఒక్కసారి ఇలా శివ అన్న face.
Thank you so much, thank you so much. చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.